హాయ్ ఫ్రెండ్స్, మంత్రి పదవి విషయంలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించారు. మంత్రి పదవిపై రాజగోపాలరెడ్డికి హామీ ఇచ్చిన విషయం తనకు తెలియదని చెప్పారు. ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడుతూ తన సోదరుడికి మంత్రి పదవి ఇచ్చే స్టేజిలో తాను లేనని స్పష్టం చేశారు. రాజగోపాలరెడ్డికి మంత్రి పదవిపై కేంద్ర పెద్దలు ఇచ్చినటువంటి హామీ గురించి అసలు తనకి ఏమీ తెలియదని అన్నారు. మంత్రి పదవిపై హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుందని అన్నారు. సీఎంతో మాట్లాడి దీనిపై నిర్ణయం తీసుకుంటారని అన్నారు. కేబినెట్లో తాను సీనియర్ మంత్రి అయినప్పటికీ హైకమాండ్ నిర్ణయమే కీలకమని చెప్పారు. సీఎం, పీసీసీ చీఫ్ కలిసి ఇద్దరు పదవులపై నిర్ణయం తీసుకుంటారని అన్నారు. తాను మంత్రి పదవి ఇచ్చే ఇప్పించే పరిస్థితుల్లో లేనని అన్నారు. అంతా హైకమాండ్, రాష్ట్ర నాయకత్వం చూసుకుంటుందని అన్నారు. నేనే కాదు, ఎవరు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకోలేమని స్పష్టం చేశారు. నల్లగొండలో జరిగినటువంటి క్యాంప్ ఆఫీస్ ఓపెనింగ్లో సీఎం రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి మాట్లాడారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఆ సందర్భంగా మళ్ళీ జరగబోయేటటువంటి ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీనే మళ్ళీ అధికారంలోకి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ మళ్ళీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలని యజ్ఞం కూడా చేసినట్టుగా వెంకటరెడ్డి ఈ సందర్భంగా తెలియజేశారు. అయితే అదే నల్లగొండలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు మంత్రి పదవి ఇస్తానని అన్నారని గుర్తు చేశారు. భువనగిరి ఎంపీ స్థానం గెలిచినప్పుడు కూడా ఇదే మాట ఇచ్చారని అన్నారు. కానీ ఇప్పుడు పార్టీలు మారిన వాళ్లకు తనకంటే చిన్నవారికి పదవులు ఇస్తున్నారని అన్నారు. అయితే మంత్రి పదవి ఇవ్వటం ఇవ్వకపోవడం మీ ఇష్టమని అన్నారు. ఎవరి కాళ్ళు మొక్కి నేను పదవులు తెచ్చుకోదలుచుకోలేదని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. దిగజారి బతకడం నాకు తెలియదని అన్నారు. మనసు దిగజార్చుకొని బతకడం ఇక నా వల్ల కాదంటూ అసహనం వ్యక్తం చేశారు. తన స్వార్థం కోసం మంత్రి పదవిని అడగటం లేదని రాజగోపాల్ రెడ్డి అన్నారు. రాజకీయాల్లో పదవులు అడ్డు పెట్టుకొని సంపాదించుకోవాలని తనకు లేదన్నారు. మునుగోడు ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్తానని అన్నారు. రాజగోపాల్ రెడ్డికి మునుగోడు ప్రజలు వాళ్ళ సంక్షేమం మాత్రమే కావాలని అన్నారు. అయితే వీరిద్దరి వ్యవహారం చూస్తుంటే అన్నొక మాట తమ్ముడొక బాట అన్నట్టుగా ఉంది. అన్న మాత్రం మళ్ళీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటుంటే తమ్ముడు మాత్రం అలా జరగకూడదని కోరుకుంటున్నాడు. జరగబోయేది ఏ విధంగా ఉంటుందో చూడాలి తెలంగాణ ప్రజలు.